హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ముందుగా Rp Rosters A to Z YouTube channel subscribe అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా మనకి చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే కనుక చాలామంది పిల్లలు మొట్లు దిగిన వెంటనే వాటికి ఫీడింగ్ అనేది ఇస్తారండి. అంటే నూకలు, గంటలు అటువంటివి ఇస్తూ ఉంటారు. సో ఆ విధంగా అసలు ఇవ్వకూడదండి. పిల్లలు దిగిన వెంటనే మనం ఒక రోజు 2 రోజులు వాటికి ఫీడ్ ఇవ్వకపోయినా అవి హెల్తీగా ఉంటాయండి. సో బాగా ఒళ్ళారిన దాకా ఉంచి ఆ పిల్లలకి మొట్టు దిగిన ఫస్ట్ ఫస్ట్ మనం బెల్లం వాటర్ ఇచ్చుకోవాలండి. తాటి బెల్లం కానీ లేదంటే నల్ల బెల్లం కానీ, తాటి బెల్లం అయినా పర్లేదు, లేదా నల్ల బెల్లం ఉంటుంది, నల్ల బెల్లం అయినా పర్లేదు. సో ఆ బెల్లం వాటర్ ఇచ్చుకున్నట్లయితే కోడి పిల్లలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాటికి కూడా ఉమ్ము నీరు లాంటిది ఉంటుందండి. సో తల్లిపేగు కనెక్షన్ దగ్గర నుంచి అంటే గుడ్లో ఉమ్ము నీరు పర్సంటేజ్ ఉన్న ఇది పిల్లల లోపల ఉంటుందండి. సో అది ఆ ఉమ్ము నీరు బయటకు పోవాలంటే కనుక పిల్లలకి బెల్లం వాటర్ ఇచ్చుకుంటే ఆ వేస్టేజ్ అనేది బయటకు వచ్చేస్తుందండి. అదేవిధంగా పిల్లకి హ్యూమిడిటీ పవర్ పెరుగుతుందండి. సో హ్యూమిడిటీ పవర్ పెరుగుతుంది. అదేవిధంగా దానికి లోపల ఏదైనా ఇబ్బందిగా వేస్టేజ్ ఏమైనా ఉంటే కనుక అవి కూడా బయటకు వచ్చేస్తుంది. సో అప్పటి నుంచి పిల్ల యాక్టివ్గా ఉంటుందండి. సో మొట్టు దిగిన ఒక వారం 10 రోజుల వరకు బెల్లం వాటర్ని డ్రింకింగ్ ఇచ్చుకోవాలండి వాటికి. సో అది తాటి బెల్లం అయినా అవ్వచ్చు, లేదంటే నల్ల బెల్లం అయినా అవ్వచ్చు. సో అలా ఇచ్చుకున్నట్లయితే కనుక పిల్లలు యాక్టివ్గా హ్యూమిడిటీ పవర్ పెరిగి మంచి యాక్టివ్గా ఉంటాయండి పిల్లలు అనేది. సో తర్వాత మనం నూకలు గంటలు అనేవి మనం ఫీడింగ్ కింద ఇచ్చుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసిన పని ఏంటంటే కనుక దిగిన వెంటనే పిల్లలకి మనం ఇవ్వాల్సింది బెల్లం వాటర్ ఇచ్చుకోవాలండి. సో బెల్లం వాటర్లో కొంచెం పసుపు వేసుకొని ఇచ్చుకున్న తప్పేం లేదు. సో నల్ల బెల్లం అయినా పర్వాలేదు, అదేవిధంగా తాటి బెల్లం అయినా పర్లేదండి. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.